అందరికీ నమస్కారం. ముఖ్యంగా కలెక్టర్ గారికి, జేసీ గారికి, రైతులకు, ఎంఆర్ఓలకు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి ముందున్నటువంటి అందరికీ కూడా పెద్దలందరికీ నమస్కారం. ముఖ్యంగా కొత్తగా గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ఏదైతే రైతుల ఇబ్బందులు తెలుసుకోవాలని చెప్పి అందరినీ ఒక సమావేశం ఏర్పాటు చేసి రైతుల కోసం చట్టం తేవాలని చెప్పి ఏదైతే భావిస్తున్నారో గౌరవ ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనమంతా, మీరంతా, మేమంతా పేద ప్రజల కోసం చేయాల్సిన బాధ్యత ఉంది. మన చట్టాలు ఆనాటి అవసరాలు పట్టుకొని చాలా చట్టాలు తీసుకొచ్చారు. ఆ చట్టాలన్నీ కూడా కొన్ని పనిచేసినాయి, కొన్ని లొసుకులు దోలాడి మోసాలు కూడా జరిగినాయి. మన దగ్గర ఎండోమెంట్ భూమి ఉంటుంది. ఎండోమెంట్ పక్కన ఉన్నటువంటి రైతు ఎండోమెంట్ భూమిని రిజిస్ట్రేషన్ చేస్తాడు. ఆ రైతులు కొన్న వాళ్ళందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. చిన్న చిన్న ప్లాట్లు కొన్నవాళ్ళు. వక్ఫ్ బోర్డు భూమి ఉంటుంది, లీస్ట్లోనేమో వక్ఫ్ బోర్డు వస్తుంది, ఇక్కడనేమో రిజిస్ట్రేషన్ అవుతూ ఉంటుంది. మరి ఒక సర్వే నెంబర్లో ఒక ఎకరం భూమి ఉంటే పది మంది పట్టదారులు ఉంటారు. ఒక ఆయనకు నాలుగు గుంటలు ఉంటుంది, ఒక ఆయనకు ఐదు గుంటలు ఉంటుంది. అట్లా ఒకటే సర్వే నెంబర్లో ఇప్పుడు కొత్త పాస్బుక్లో ఇరవై పేర్లుంటే ఇరవై పేర్లు వస్తున్నాయి. ఎవరైతే రైతు కొనుక్కున్నాడో కొనుక్కున్న ఆయన దగ్గర ఇరవై మంది దగ్గర కొంటే ఇరవై పేర్లు వస్తున్నాయి. దాన్ని కాకుండా ఒక సర్వే నెంబర్లో ఒకటే రైతు ఉంటే అందరి దగ్గరికి ఒక రైతు కొనుక్కున్నాడు, ఒకటే సర్వే నెంబర్ పేరు ఇచ్చి అవన్నీ పాతయి తీసేసి ఏ బిసిఈఎఫ్ అట్లా పెట్టి అక్కడ రైతులు ఇబ్బంది పడుతున్నారు, ఇక్కడ వీళ్ళంతా కొన్న వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనుక ఒక సర్వే నెంబర్ ఉంటే ఒకటే నెంబర్ ఇచ్చేసి ఆయనకు పది గుంటలు, ఈయన పది గుంటలు, ఎవరెవరికి ఎంతెంత ఉందో క్లియర్గా రాస్తే బాగుంటుంది. ఏ బి రెండు మూడు కొనుక్కున్న ఒక ఆయన కొనుక్కున్నాడు రైతు పది మంది దగ్గర కొనుక్కుంటు, పది మందికి ఆ ఉంటే ఆ వస్తుంది, ఈ ఉంటే ఈ వస్తుంది. అట్లా వేయకుండా కొనుక్కున్న తర్వాత అన్ని అక్షరాలు కలిపి ఒకటి చేయాల్సిందిగా మనం చేస్తే కూడా బాగుంటుందని చెప్పి నేను భావిస్తాను. అదేవిధంగా జేసీ గారు ఒక ఆర్డర్ ఇస్తున్నారు. ఒక తెల్ల పేపర్ మీద మొటేషన్ చేసుకొని ఒక ఆయన పాస్బుక్ తీసుకుంటారు. జేసీ గారు ఆర్డర్ చేస్తారు. జేసీ ఆర్డర్ ఇస్తే ఆ మొటేషన్ చేసుకున్న హైకోర్టు పోతారు. హైకోర్టు కేసు పెండింగ్ ఉంటుంది. కానీ ఈ జేసీ ఇచ్చిన ఆర్డర్ చెల్లకుండా ఇంకో ఎంఆర్ఓ ఏం చేస్తాడు, దానికి కెచ్ మ్యాప్ ఇచ్చి హెచ్ఎండిఏ ప్లాట్ పర్మిషన్ ఇస్తాడు, హెచ్ఎండిఏ లేఅవుట్లు ఇస్తూ ఉంది. ఇట్లా కాకుండా ఎవరైనా జేసీ ఇచ్చిన ఆర్డర్ను కోర్టులో పెండింగ్ ఉన్న రోజులు కోర్టు డిసిషన్ వస్తే మన ఆర్డర్ ఫెయిల్ అయినట్టు. అట్లా కూడా చాలా సమస్యలు అట్లా నడుస్తూ ఉన్నాయి.